Hello, welcome to competitive exams library YouTube channel. Railway NTPC under గ్రాడ్యుయేట్కి సంబంధించిన CBT 1 కానీ మనకి NTPC CBT 2 exams కానీ మీకు అటెంప్ట్ చేయాలనుకుంటే ఆలివ్ బోర్డు వాళ్ళు మనకి free all India wide mock test అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది తెలుగులో అయితే ఉండదు, ఇంగ్లీష్ హిందీలో మాత్రమే ఉంటుంది. ఈ టెస్ట్ అనేది మీకు ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి ప్రతి వాళ్ళు కూడా అవకాశాన్ని వినియోగించుకునే టెస్ట్ అయితే అటెంప్ట్ చేయండి. ఎందుకంటే ఇండియా వైడ్గా ర్యాంకింగ్ ప్రొవైడ్ చేస్తారు కాబట్టి కాంపిటీషన్లో మీరు ఎక్కడున్నారు, మీరు ఎంత ఇంప్రూవ్ చేసుకోవాలి, అలాగే మీకు కంప్లీట్గా సొల్యూషన్ అనేది కూడా ఉంటుంది. ఎగ్జామ్ రాసిన తర్వాత ర్యాంక్ చెక్ చేసుకోవచ్చు కాబట్టి ప్రతి వాళ్ళు అవకాశాన్ని వినియోగించుకోండి. అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేసినట్లయితే వాళ్ళు కూడా అవకాశాన్ని వినియోగించుకునే టెస్ట్ అయితే అటెంప్ట్ చేసుకుంటారు. సో మీకు ఒక లింక్ అనేది వీడియో డిస్క్రిప్షన్లోను, కామెంట్ సెక్షన్లోను, టెలిగ్రామ్లోను షేర్ చేస్తాను. ఆ లింక్ మీద క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ గూగుల్ మీద క్లిక్ చేసి మీ మొబైల్ లేదా మెయిల్ ఐడితో మనకి మీ మొబైల్ లేదా పీసీలో మీకు ఆల్రెడీ మీ యొక్క మెయిల్ ఐడి ఉంటుంది కాబట్టి ఈ గూగుల్ మీద క్లిక్ చేసి ఆ మెయిల్ ఐడితో లాగిన్ అయితే అవ్వండి. ఓకే, మీకు జీమెయిల్తో ఏదైనా ఇష్యూ వస్తే కనుక మనకి మెయిల్ ఐడి, మొబైల్ నెంబర్ ఇచ్చి మీరు సైన్ అప్ అయ్యి మీరు నెక్స్ట్ టైం నుండి డైరెక్ట్గా ఆ డీటెయిల్స్తో లాగిన్ అయితే అవ్వచ్చు. ఏదైనా బ్యానర్ వస్తే కనుక పైన ఇంటూ మార్క్ మీద క్లోజ్ చేయండి. ఓకే, ఇక్కడ మీరు చూడొచ్చు కింద railway NTPC mock test CBT 1, CBT 2 అని చెప్పి అయితే ఉంది కదా. సో మీరు ఏది కావాలంటే దాని మీద క్లిక్ చేయండి. CBT 1 కావాలంటే CBT 1, CBT 2 కావాలంటే CBT 1 click చేసిన తర్వాత సో NTPC ఇక్కడ ఆల్రెడీ నేను అటెంప్ట్ చేసేసాను కాబట్టి ఇక్కడ ఆల్రెడీ అటెంప్ట్ అని అయితే చూపిస్తుంది. ఓకే, అటెంప్ట్ చేయకపోతే కనుక మీకు అటెంప్ట్ అని అయితే చూపిస్తుంది. అక్కడికి వెళ్ళి మీరు సో అటెంప్ట్ అయితే చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు లాస్ట్ వీక్ ఆల్రెడీ చూపించాను కదా CBT 1 అనేది. సో ఇప్పుడు CBT 2 చూపిస్తున్నాను చూడండి. CBT 2 మీద క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా టెస్ట్లు అనేవి అయితే ఉన్నాయి కదా. సో ఇక్కడ under graduate level test 1 అని అయితే ఉంది కదా. మీకు CBT 1 ఒక ఫ్రీ టెస్ట్, CBT 2 ఒక ఫ్రీ టెస్ట్ అయితే మీకు అందుబాటులో అయితే ఉంటుంది. సో మేక్ టెస్ట్ మీద అయితే క్లిక్ చేయండి. సేమ్ మెయిన్ ఎగ్జామ్ ఇంటర్ఫేస్ ఎలా అయితే ఉంటుందో అదే విధంగా అయితే ఉంటుంది. సో మెయిన్ ఎగ్జామ్లో అయితే ఇక్కడ మీ ఫోటో అనేది డిస్ప్లే అవుతుంది. ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ అన్ని కూడా వస్తాయి. ఇక్కడ లాంగ్వేజ్ ఇంగ్లీష్ are Hindi, మనకి మెయిన్ ఎగ్జామ్లో అయితే తెలుగు కూడా ఉంటుంది. దాన్ని మీరు అయితే సెలెక్ట్ చేసుకుని లాంగ్వేజ్ అనేది క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. సో క్వశ్చన్కి ఆన్సర్ అనేది మీరు సెలెక్ట్ చేసుకుని మీకు ర్యాండమ్గా ఏదో ఒకటి పెట్టి చూపిస్తున్నాను చూడండి. క్వశ్చన్కి ఆన్సర్ పెట్టి సేవ్ అండ్ నెక్స్ట్ క్లిక్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. సో క్వశ్చన్ చదువుకున్న ఆన్సర్ అనేది. సో మీరు మొత్తం క్వశ్చన్ పేపర్ చూడాలనుకుంటే ఇక్కడ క్వశ్చన్ పేపర్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు మొత్తం క్వశ్చన్ పేపర్ అనేది అయితే ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. సేమ్ మెయిన్ ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుందో అదే విధంగా ఉంటుంది. సో మీరు ఎగ్జామ్ అనేది ఈజీగా అటెంప్ట్ అయితే చేసుకోవచ్చు. మీకు ఫ్రీగానే ప్రొవైడ్ చేస్తున్నారు, 1 రూపీ కూడా ఛార్జ్ చేయట్లేదు. అలాగే ఆలివ్ బోర్డు వాళ్ళు క్వాలిటీగా టెస్ట్లు అనేవి ప్రొవైడ్ చేస్తారు కాబట్టి సో మీకు ఫ్రీగా అటెంప్ట్ చేసుకుని మీ యొక్క ర్యాంక్ అనేది అనాలిసిస్ చేసుకోవడానికి ఇండియా వైడ్గా, అలాగే సొల్యూషన్స్ అనేవి చెక్ చేసుకోవడానికి కూడా మీకు అయితే యూజ్ అయితే అవుతుంది. సో ఆన్సర్స్ అంతా కూడా మీరు ఎగ్జామ్ అంతా రాసిన తర్వాత సబ్మిట్ చేసినట్లయితే ఆ టైంకి మీకు ఆల్ ఇండియా వైడ్ ర్యాంక్ అయితే డిస్ప్లే అవుతుంది. అలాగే సొల్యూషన్స్ అనేవి కూడా మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఓకే, సో సబ్మిట్ చేసిన తర్వాత ఎన్ని క్వశ్చన్కి ఎన్ని ఆన్సర్ చేశారు, ఎన్ని రాంగ్ పెట్టారు, ఓకే ఎన్ని ఆన్సర్ చేయలేదు, సో ఎన్ని not visited, ఈ విధంగా వస్తుంది. ఇక్కడ సబ్మిట్ మీద క్లిక్ చేయండి. సో నేను జస్ట్ మీకు చూపించడానికి ర్యాండమ్గా అయితే మీకు ఏదో ఒక ఆన్సర్ అనేది పెట్టేసి అయితే చూపిస్తున్నాను. ఓకే, సో తర్వాత టెస్ట్ రాసేసిన తర్వాత ఇక్కడ సొల్యూషన్ అండ్ అనాలిసిస్ అని అయితే కనబడుతుంది కదా, దీని మీద అయితే క్లిక్ చేయండి. ఓకే, సో క్లిక్ చేసిన తర్వాత సో మీకు టోటల్గా అనాలిసిస్ సబ్జెక్ట్ వైజ్గా మీకు ఎంతెంత పెట్టారు ఏంటి అనేది వస్తుంది. ఇక్కడ రీఅటెంప్ట్ చేయాలంటే చేయొచ్చు. వ్యూ సొల్యూషన్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు సొల్యూషన్స్ అనేవి కూడా మీకు రావడం అయితే జరుగుతుంది. సో మీరు ఎగ్జామ్ రాసిన తర్వాత సొల్యూషన్స్ అనేవి ఏది రాంగ్ పెట్టారు, ఏది రైట్ పెట్టారు, ఓకే, ఈ విధంగా డీటెయిల్గా అనాలిసిస్ అయితే మీరు అయితే చేసుకోవచ్చు. ఓకే, సో ఈ విధంగా వ్యూ అండ్ సొల్యూషన్ మీద క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది కదా. మీరు ఏదన్నా క్వశ్చన్ మీద డబుల్ క్లిక్ చేయండి. డబుల్ క్లిక్ చేస్తే పేపర్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు క్వశ్చన్కి మీరే ఆన్సర్ పెట్టారు, కరెక్ట్ ఆన్సర్ ఏంటి, కింద సొల్యూషన్ అనేది కూడా మీకు అయితే వస్తుంది. సో మీరు వన్ బై వన్ నెక్స్ట్ click చేసుకుంటూ వెళ్తే క్వశ్చన్కి మీరు ఆన్సర్ ఏం చేశారు, కరెక్ట్ ఆన్సర్ ఏంటి, దాని కింద సొల్యూషన్ అనేది కూడా మీరు కనబడుతుంది కదా. సో దానికి సంబంధించి జనరల్ అవేర్నెస్ అయితే కొంచెం డిస్కషన్ అయితే ఉంటుంది. మ్యాథ్స్ బిట్లు అయితే కనుక సో మీకు ఇక్కడ ఈ విధంగా సొల్యూషన్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తారు. సో ఈ విధంగా సొల్యూషన్ అనేది కూడా మీరు అయితే చెక్ చేసుకోవచ్చు. ఓకే, సో ఎవ్రీ వీక్ మనకైతే టెస్ట్లు అయితే ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. గతంలో కూడా మన ఛానల్ తరఫున మనకి రైల్వే గ్రూప్ డి, NTPC, ALP టెస్టులు కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. మీకు లింక్ అనేది టెలిగ్రామ్లో ఆల్రెడీ షేర్ చేశాను. వీడియో కింద డిస్క్రిప్షన్లోను అలాగే కామెంట్ సెక్షన్లోను కూడా మీకు కమ్యూనిటీ పోస్ట్లోను కూడా లింక్ అనేది ఉంటుంది. ఆ లింక్ మీద క్లిక్ చేస్తేనే మీకు టెస్ట్ అనేది ఫ్రీగా యాక్సెస్ అవుతుంది. ఏదైనా ఇష్యూ ఉండి మీకు టెస్ట్ అనేది లాస్ట్ వీక్ అటెంప్ట్ చేసి ఆల్రెడీ అటెంప్ట్ అనేది వస్తే కనుక వేరే మెయిల్ ఐడితో అయితే ట్రై చేసి అయితే చూడండి. ఓకే, సో ఇది మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా ఫ్రీగా టెస్ట్ అనేది అయితే యాక్సెస్ చేసుకుంటారు. Okay, thank you.